Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై మంత్రి సత్యకుమార్ గుడ్ న్యూస్. బకాయిలన్నీ చెల్లిస్తాం, పిఆర్సీ కమిషన్ ఏర్పాటు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రులు పయ్యావుల కేశవ్, సత్యకుమార్ స్పష్టం చేశారు. ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆర్థిక ఇబ్బందులున్నా 1వ తేదీనే జీతాలు ఇస్తున్నాం. ఉద్యోగుల బకాయిలు చెల్లిస్తాం. ఈహెచ్ఎస్ను అప్డేట్ చేస్తున్నాం. ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర మహాసభల్లో మంత్రులు పయ్యావుల కేశవ్, సత్యకుమార్. పిఆర్సీ కమిషనర్ను నియమించండి. ఏపీ జేఏసీ అమరావతి. పూర్తి వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రులు పయ్యావుల కేశవ్, సత్యకుమార్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సేవా సంఘాల ఐక్య కార్యాచరణ సమితి ఏపీ జేఏసీ అమరావతి 4వ రాష్ట్ర మహాసభ నగరంలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగింది. తొలుత జేఏసీ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి పలిశెట్టి దామోదర్ ఆధ్వర్యంలో వేలాది మంది ఉద్యోగులు లెనిన్ సెంటర్ నుంచి ఏలూరు రోడ్డు మీదుగా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సభకు మంత్రులు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రసంగించారు. ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ పెండింగ్ బిల్లుల్ని గత వైసీపీ ప్రభుత్వం మింగేసిందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు చెల్లిస్తున్నామని చెప్పారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచేందుకు నిరంతరం చర్చలు జరుగుతూనే ఉన్నాయన్నారు. కాస్త ఆలస్యమైన ఉద్యోగుల సంక్షేమం కోసం చేయగలిగినంత చేస్తామని భరోసా ఇచ్చారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ ఉద్యోగులకు బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం సానుకూలతతో ఉందన్నారు. స్త్రీ పథకం ద్వారా వైద్య ఆరోగ్య శాఖకు లబ్ధి చేకూరుతుందన్నారు. ఈహెచ్ఎస్ను అప్డేట్ చేసి ఉద్యోగులకు వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. 18 నెలల్లో జరిగే క్లెయిమ్లను కేవలం 3 నెలలకు తగ్గించే ప్రయత్నం చేస్తున్నామని తెలియజేశారు. అదేవిధంగా బకాయిలన్నీ క్లియర్ చేయండి. సమావేశంలో ఉద్యోగ సంఘాల నాయకులు పలు డిమాండ్లను మంత్రుల దృష్టికి తీసుకెళ్లారు. పీఆర్సీ కమిషనర్ను నియమించి వెంటనే ఐఆర్ ప్రకటించాలని, డిఆర్ అరియర్స్ను వెంటనే చెల్లించాలని, దీనిలో తొలి ప్రాధాన్యతగా పెన్షనర్లకు ఇవ్వాలని, 11వ పిఆర్సీ అరియర్స్ను ఆలస్యం లేకుండా విడుదల చేయాలన్నారు. జీపీఎఫ్ మొత్తాల నుంచి పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని, సరెండర్ లీవులను పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలన్నారు. జేఏసీ తీర్మానాలను సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ చెల్లించడానికి కాస్త ఆలస్యమైనా సరే ఈ యొక్క పెండింగ్ బిల్లులను చెల్లిస్తామని చెప్పేసి మంత్రులు సత్యకుమార్ గారు అయితే ఈ విధంగా ఉద్యోగులను ఉద్దేశించి చెప్పడం జరిగింది. అందులో పెన్షన్లకు త్వరితగతిన చెల్లించాలని కూడా తెలియజేయడం జరిగింది.